There are <clears throat> two instances in the Gospels where we read of Jesus breaking bread with his disciples. <clears throat>
యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కలిసి రొట్టె విరిచే సందర్భాలని సువార్తలో రెండు చోట్ల మనం చూస్తాం.
The first is on the night before he went to the cross.
మొట్టమొదట సందర్భం ఏంటంటే ఆయన శిలువ మీదకి వెళ్లే ముందు రాత్రి.
And I'd like to read from Luke chapter 22. <clears throat> You see something of the heart of Jesus there
మొట్టమొదటి సందర్భాన్ని లూకా సువార్త 22లో మనం చూస్తాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క హృదయాన్ని మనం చూస్తాం.
as he came to the Lord's table. And it's the type of heart that we should have when we come to the Lord's table.
ప్రభు యొక్క బల్ల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన యొక్క వైఖరిని మనం ఇక్కడ చూస్తాం, తన హృదయాన్ని మనం చూస్తాం. మనం కూడా అటువంటి హృదయ వైఖరితో ప్రభు యొక్క బల్ల యొద్దకు మనం రావాలి.
There are some lessons we can learn here. <clears throat>
ఇక్కడ మనం కొన్ని పాఠాలను నేర్చుకోవచ్చు.
Luke 22:15.
లూకా సువార్త 22వ అధ్యాయం 15వ వచనం.
It says in verse 14, he sat with his disciples at the table and <clears throat> he said, I've earnestly desired to eat this Passover with you before I suffer.
ఇక్కడ 14వ వచనంలో మనం చూసినట్లయితే, ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తలులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవాలని మిక్కిలి ఆశపడుతుని.
And I was reading that in the Message translation or paraphrase.
నేను ఈ వచనమును మెసేజ్ బైబిల్ తర్జుమాలో చదువుతూ ఉన్నప్పుడు,
And it said, you have no idea how much I longed to be with you this evening,
ఈ సాయంత్రం మీతో కూడా కలిసి నేను ఉండాలని నేను ఎంత కోరుకున్నానో మీకు తెలియదు,
to break bread with you.
మీతో రొట్టె విరవటానికి.
And I thought of that, I said, Lord, <clears throat> do I have that type of longing when I come to the Lord's table that I can say, you guys have no idea how much I long to be with you at this time?
నేను చదివినప్పుడు నన్ను నేను ప్రశ్నించుకున్నాను, నిజంగా ప్రభువు వలె నేను కూడా ఈ విధంగా చెప్పగలనా? నేను మీతో రొట్టె విరచడానికి వస్తున్నప్పుడు నేను ఎంత దాన్ని కోరుకున్నానో మీకు తెలియదు అని నేను చెప్పగలనా?
I believe that's what the Lord in our midst is saying to us today.
నేను నమ్మేది ఏంటంటే మన మధ్య ప్రభువు ఉండి ఆ విధంగా కోరుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను.
He's the same yesterday, today, and forever.
నిన్న నేడు నిరంతరం ఆయన ఏకరీతిగా ఉన్నవాడు.
And he says, you have no idea how much I long to be with you.
నేను మీతో కలిసి ఉండాలనేది నేను ఎంత కోరుకున్నానో మీకు తెలియదు.
And I wish we could hear that more often, because It'll save us from a lot of discouragement.
దీన్ని తరచుగా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిరుత్సాహం నుండి మనల్ని ఇది బయటకు నడిపిస్తుంది.
And you see another example of that in Luke 24, when he was walking with the disciples to Emmaus.
లూకా సువార్త 24వ అధ్యాయంలో మరొక చోట దీన్ని మనం చూస్తాము. ఆయన తన శిష్యులతో కలిసి ఎమ్మాయి మార్గమును వెలుచుండగా,
And when they reached the village, you see in Luke 24 and verse 28,
లూకా సువార్త 24:28లో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరికి వచ్చినప్పుడు
he acted as though he were going further. Is it good for a Christian to act, to pretend?
ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళునట్లు అగుపడగా, అంటే ఆ విధంగా వెళ్తున్నట్లు ఆయన నటించాడు. ఒక క్రైస్తవుడు ఆ విధంగా అలా నటించటం సరైందేనా?
<clears throat> If the motive is good, it's good.
ఒకవేళ నీ ఉద్దేశం సరైందైతే అది మంచిదే.
Jesus acted after his resurrection. He pretended that he wanted to go further. That was not his real desire.
యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధారణ అయిన తర్వాత ఆయన కొంత దూరం వెళ్ళుచున్నట్లు అగపడ్డాడు, ఆ విధంగా కనిపించాడు. కానీ నిజంగా ఆయన ఆ విధంగా వెళ్ళాలనుకోలేదు,
He wanted to be with them.
వాళ్ళతోనే ఆయన ఉండాలనుకున్నాడు.
But he was testing them to see, are you guys as eager to have me as I want to be with you?
వాళ్ళని ఆయన పరీక్షించదలుచుకున్నాడు. నేను మీతో ఉండాలని నాకు ఎంత ఆసక్తి ఉందో, నాతో ఉండాలని మీకు అంత ఆసక్తి ఉందా?
And he says they pressed him. Said, no, you must stay with us. Verse 29.
ఇక్కడ 29వ వచనంలో మనం చూసినట్లయితే వాళ్ళు ఆయన్ను అక్కడే ఉండమని బలవంతం చేశారు.
Then he went in.
ఆ తర్వాత ఆయన లోపలికి వెళ్ళాడు.
But I believe his attitude there also was to them, you have no idea why I walked with you all these 7 miles for 3 hours. I wanted to be with you
అక్కడ కూడా ఆయన చెప్పేది అదే, నేను 7 మైళ్ళు 3 గంటలు మీతో ఎందుకు నడిచాను అంటే నేను మీతో ఉండాలని ఎంతో కోరుకుంటున్నాను, ఆ సంగతి మీకు తెలియదు.
in your home. And I was acting as I was going further just to see how eager you were to have me.
నేను మీ ఇంట్లో కూడా ఉండకుండా ముందుకు వెళ్తున్నట్లు అగపడుతున్నాను. ఎందుకు అంటే నేను మీ ఇంట్లో ఉండాలని మీరు ఎంత కోరుకుంటున్నారో పరీక్షించడానికి.
And I believe that is something we can ask ourselves. I believe Jesus is the same yesterday, today, and forever.
కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవచ్చు ఈ విషయంలో. యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు.
And if he could hear his voice personally, not just in a crowd, but the Lord speaking to me personally, you have no idea how much I want to be with you at this time.
దేవుడు ఇక్కడ ఒక గుంపుతో మాట్లాడట్లేదు, కానీ వ్యక్తిగతంగా ఆయన మాట్లాడుతున్న స్వరాన్ని మనం వినాలి. నేను నీతో ఉండాలని ఎంత కోరుకుంటున్నానో నీకు ఆ సంగతి తెలియదు.
To you to partake in my broken body, symbols.
And we say, Lord, I want you to be here. I want to be with you.
విరగ్గొట్టబడిన నా శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెను విరవటానికి నేను ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాను అని ప్రభు చెప్పినప్పుడు, ప్రభువా మేము కూడా నీతో ఉండాలని కోరుకుంటున్నామని మనం చెప్పాలి.
And I believe that is not just in relation to the Lord, in relation to each other.
అది కేవలం ప్రభువుతో కలిగిన సంబంధం గురించి మాత్రమే కాదు, మనం ఒకరితో ఒకరం కలిగే సంబంధం గురించి కూడా ఇది.
It says we are to care for one another in the body of Christ,
క్రీస్తు యొక్క శరీరంలో మనము ఒకరి క్షేమాభివృద్ధి మరొకరు చూసుకోవాలి.
to look around at each other and say, you have no idea how much I want to be with you.
కాబట్టి మనం ఒకరితో ఒకరు చూసుకొని నేను నీతో ఉండాలని ఎంత కోరుకుంటున్నానో నీకు ఆ సంగతి తెలియదు అని చెప్పగలిగేటట్లు మనం ఉండాలి.